అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లిలో అద్భుతం జరిగింది. కాగితం కృష్ణ అనే వ్యక్తి కొనుగోలు చేసిన పీతలో ఒకదాని శరీరంపై నరసింహస్వామి అవతారం కనిపించటం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. స్వామివారి ముఖం అచ్చుగుద్దినట్లు పీత పైభాగంపై ఉండటంతో దీన్ని చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. కాగితం కృష్ణ ఎప్పటిలాగే స్థానికంగా ఉండే ఓ దుకాణం వద్ద పీతల్ని కొనుగోలు చేశారు. ఇంటికొచ్చిన తర్వాత వాటిని శుభ్రం చేసేందుకు బయటికి తీశారు. శుభ్రం చేస్తున్న సమయంలో ఒక పీత విచిత్రంగా ఉండటాన్ని ఆయన గమనించారు. వెంటనే దాన్ని బయటికి తీసి చూసి ఆశ్చర్యపోయారు. పీతపై నరసింహస్వామి రూపం కనిపించడంతో చుట్టుపక్కల వారిని పిలిచి చూపించారు. ఇలాంటి పీతను తన జీవితంలో ఎప్పుడూ చూడలేదన్నారు. ఈ విషయం ఆ నోట ఈ నోట గ్రామం మొత్తం పాకటంతో దీన్ని చూసేందుకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఫోటోలు తీసి కుటుంబ సభ్యులు, బంధువులకు పంపించారు. మరికొంతమంది సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేశారు. తమ గ్రామంలో జరిగిన వింత చూడాలంటూ పోస్టులు పెట్టారు. పీతను చూసేందుకు వచ్చిన వారంతా ఇలాంటి దాన్ని తాము కూడా ఇంతవరకు చూడలేదన్నారు.